శ్రీరామ్. ఈ అరుపులు విన్నప్పుడల్లా కాంగ్రెస్ వాడి గుండెలల్లా వెన్ను వెన్ను జలధరించాలి. ఎందుకంటే ఈరోజు విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈ వరంగల్ సభకు ఉద్దేశించి అతిథిగా వచ్చినందుకు ఈ వేదిక మీద అలంకరించిన పెద్దలందరూ, పద్మక్క, బాబారావు అన్న, ప్రేమేందర్ అన్న, వీళ్ళందరూ గుర్తున్నారు. మిగతా గుర్తున్నారు కూడా అందరూ నాకన్నా పెద్దవాళ్ళే కాబట్టి మీ అందరూ భారతీయ జనతా పార్టీ సైనికులు, నా ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు, తల్లులందరికీ నా యొక్క పాదాభివందనం తెలుపుతూ నమస్కరించుకుంటున్నాను. ఈరోజు అభివృద్ధి ఒకవైపు, ఆత్మాభిమానం ఒకవైపు, అవమానం ఒకవైపు. అభివృద్ధి చూసుకుంటే ఈరోజు భారతదేశంలో 60 సంవత్సరాలు తగిన అభివృద్ధి ఒకవైపు, ఈ విశ్వనాయకుడు, విశ్వాస నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పేదలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఇల్లు కావచ్చు, ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఆడబిడ్డలకు 12 కోట్ల మరుగుదొడ్లు కావచ్చు, కరోనా వ్యాక్సిన్లు కావచ్చు, ఉచిత 83 కోట్ల మందికి ఉచిత బియ్యం కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల కొద్ది వందే భారత్ ట్రైన్స్ కావచ్చు, విదేశీ ఎగుమతులు కావచ్చు, విదేశీ పెట్టుబడులు కావచ్చు, భయం లేని, బాంబులు లేని, బ్లాస్టింగ్లు లేని భారతదేశం ఈరోజు దృఢంగా ఒక ఇన్పకం చేశాడంటే అది నరేంద్ర మోడీ గారి వల్ల మనం ఈరోజు వరంగల్లో ఒక ధైర్యంగా ఉండగలిగినాం. ఇక ధర్మం, అభివృద్ధి గురించి అందరూ చెప్తున్నారు. ఈరోజు ప్రపంచంలో ఆత్మగౌరవంతో బతుకుతున్నామంటే పరాయి దేశాల మీద కూడా శత్రుముఖుల మీద ఒక గంట లోపల సర్జికల్ స్ట్రైక్ చేయగలుగుతున్నామంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్లనే సాధ్యమైంది. ఈ 60 సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి తప్ప అభివృద్ధి లేని, ఇప్పుడు ఈ 10 సంవత్సరాల పరిపాలనలో అవినీతి లేని అభివృద్ధి. కాబట్టి ఈ తెలంగాణలో 3 నెలల క్రితం ఒక మోసపూరితమైన పార్టీ, దేశ ద్రోహుల పార్టీ, దేశ ద్రోహి పార్టీ, భారతదేశాన్ని విడగొట్టిన పార్టీ, మన తెలంగాణ బిడ్డని చంపిన పార్టీ, దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలను 75లో తీసేసిన పార్టీ, అడుగడుగున తెలంగాణ యువకుల రక్తతర్పణం కోరే పార్టీ, కశ్మీర్లో పండితులను ఊచకోత పార్టీ, ఢిల్లీలో సిక్కులను చంపిన పార్టీ. ఈ కాంగ్రెస్ ఈ సకల అవలక్షణాలకు కారణం. ఈ దేశంలో మీ వరంగల్ ఒక ముఖ్యంగా చెప్తున్నా, ఇప్పుడు చాలా మందికి చరిత్ర తెలియవచ్చు. ఉలుం ఖాన్ అనేవాడు మీ జాతిని, మీ ఓరుగల్లుని, మీ కాకతీయ సామ్రాజ్యాన్ని 1323లో దారుణంగా దొంగచాటుగా హిందువులని ఇప్పుడు ఎట్లయితే మిమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళు పాములో వాడుకొని మమ్మల్ని చంపాలనుకుంటున్నారో అప్పుడు హిందువులని వాళ్ళ సహాయం తీసుకొని కాకతీయ సామ్రాజ్యాన్ని కూలగొట్టి ప్రతాపరుద్రుని మన దేవుడు, మన ధర్మాత్ముడు, వరంగల్లు ఓరుగల్లు ధర్మరాజైన ప్రతాపరుద్రుని బంధించి ఢిల్లీకి వెళ్తుంటే ఈ ముస్లిం తుర్క సైన్యం హింసిస్తుంటే, నరక యాతన చూపిస్తుంటే ఆత్మార్పణగా రాజు ఓరుగల్లు రాజు తట్టుకోలేక నర్మదా నదిలో ఆత్మార్పణ చేసుకుంది.
ఇటు మధ్యలో ఏయ్ మొత్తం మంచిగా ఎట్టి వస్తానా?
మీకు బాగా తెలియాల, 1323 తర్వాత వరంగల్ కాకతీయ సామ్రాజ్యం అంతా అల్ల కల్లోలమైంది. ఎక్కడ కనబడితే అక్కడ ఆడవాళ్ళని చర్చాలు, ఎక్కడ కనబడితే అక్కడ నరికారు, ఎక్కడ కనబడితే అక్కడ గుళ్ళని కూలగొట్టారు. కాకతీయ సామ్రాజ్యం కాజీపేట కావచ్చు, వరంగల్ కావచ్చు, హన్మకొండ కావచ్చు, ఈ రోజున్న పేర్లు ఆ రోజు ఒక్క స్త్రీని కూడా వదలలేదు నా కొడుకులు, ఒక్క బిడ్డను కూడా వదలలేదు నా కొడుకులు. వాళ్ళకి ఈ రోజు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే ఈ కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ మీరు కోరుకోకండి, బైరాన్పల్లిలో రజాకారులు బట్టలు తీసి బతుకమ్మలాడిన చరిత్ర రజాకారులకు, రజాకారులను సమర్థించే పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ఒకడు అంటాడు
ఏం రాలే ఇటు రమ్మను.
మేనేజ్మెంట్ కోటాను ఒకడు,
తిననా
ఇంకొకడు పేమెంట్ కోటా అని ఒకడు, కేటీఆర్ ఏమో మేనేజ్మెంట్ కోట, పేమెంట్ కోటనేమో రేవంత్ రెడ్డి. ఇది చూడండి రా, ఇది ధర్మం కోట, ధర్మం కోట, ఇది ధర్మం. ఈ దేశం గురించి వచ్చింది, దేశం గురించి సావుతందుకు వచ్చింది. వీళ్ళు ఓట్లేస్తే 3 నెలల ఎమ్మెల్యే అయినా 3 నెలలు, 3 నెలల ధర్మం నిలబడ్డది ఆర్మూర్లో. ఒక్క రౌడీ లేడు ఇప్పుడు, ఒక్క కబ్జాదారు లేడు. హిందువులు 5 సార్లు నమాజ్ ఎట్లా చేస్తారో హిందువులు 5 సార్లు పూజ చేస్తారు ఆర్మూర్లో ధైర్యంగా.
మధ్యలో అందుకనే
ఎక్కడ ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ గుళ్ళలో కూడా పూజలు జరుగుతున్నాయి. మన దేశంలో మనం బలహీనులం ఎందుకు అవుతున్నాం? మన దేశంలో మనం ఎందుకు భయపడుతున్నాం? నిన్నగాక మొన్న నా కొడుకులు సందేశ్ వారిలో షాజహాన్ నా కొడుకు హిందువుల అమ్మాయిని, ఏ ఇంట్లో అందమైన అమ్మాయి ఉంటే ఆ ఇంట్లో తీసుకెళ్లి తృణమూల్ కాంగ్రెస్ ఆఫీసులలో అత్యాచారాలు చేసుకుంటా ఇంటికొక్క బిడ్డను అత్యాచారం చేస్తే వృద్ధ మహిళ ఈ జీవితంలో హిందువుల పాలిట పరమశత్రువైన మమతా బెనర్జీ ఈ రోజు హైకోర్టు ఆదేశాల వల్ల వారిని అరెస్ట్ చేశారు. రేపు సందేశ్ వాలి కాజీపేటకు వస్తుంది, కాజీపేట నుంచి హన్మకొండకు వస్తుంది, హన్మకొండ నుంచి వరంగల్కి వస్తుంది. నువ్వు ఎవరిని చంపకు, కానీ నేను చంపకుండా చూసుకో. ఎవరిని దండకు, నేను దండకుండా చూసుకో. ఎవరిని తిట్టకు. నిన్నగాక మొన్న సమ్మక్క సారక్క జాతరలో ఒక హిందూ సోదరుడైన ఎస్ఐని పై అధికారి ఎస్పీ ముస్లిం దండాడు, భార్య పిల్లల ముందు దండాడు, బంధువుల ముందు దండాడు, సమ్మక్క సారలమ్మ సాక్షిగా దండాడు. ఎవర్రా ఒక్కరిని రాకపోతే, ఒక్కరిని రాకపోతే ఎవరా హిందూ బిడ్డ గురించి? లేదా చావదచ్చిందా, చాత కావట్లేదా? రేవంత్ రెడ్డి గారికి అసలు హిందువులంటే కనబడట్లేదా? మరి ఒకవేళ అదే ఎస్పీని ఎస్ఐ దాన్ని ఎట్లా, హిందూ అధికారి ముస్లిం దాన్ని ఎట్లా? నిప్పు గుండం చేసేవాళ్ళు, అగ్ని గుండం చేసేవాళ్ళు, రోడ్లన్నీ కాల్చేవాళ్ళు. కాబట్టి చెప్తున్నా, ప్రమాదం దగ్గరలో ఉంది. మనము మన దేశంలో బతకాలంటే, మన వరంగల్లో బతకాలంటే, ముఖ్యంగా మీ వరంగల్లో మాత్రం చెప్తున్నాం, 20-30 ఏళ్ళ తర్వాత మేము ఉంటామో ఉండము. మీ సంఘంలో ఉన్న బిడ్డలు బతుకమ్మలు ఆడాలి, మీ బిడ్డలు మంచిగా చదువుకోవాలా, ఆ బొట్టు, ఆ కట్టు, ఆ మెట్టె ఇవన్నీ ఉండాలంటే ధర్మం ఉండాలి. ఉంటే ఇల్లు ఎటు, కానీ మనమే లేదు, ధర్మమే లేదు అనుకున్నప్పుడు ఇవన్నీ అడుగుంటే ఆడు శ్రీ తిరుమల అని అదేమైతుంది, మళ్ళా రైమాన్ తిరుమల అవుతుంది ఒకటి, రైమాన్ ఐస్ క్రీమ్ అవుతుంది ఒకటి, రాహుల్ ఐస్ క్రీమ్ అవుతుంది ఒకటి, అబ్దుల్ ఐస్ క్రీమ్ అవుతుంది. ఎటు పోతారు, ఏడ బతారు? ముస్లిం మహిళలకు, ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నా, మీరు ప్రతిసారి పాకిస్తాన్ జిందాబాద్ అనే మాటలు వదలండి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దులు మానేయండి. పాకిస్తాన్ పోవాలనుకుంటే ఎప్పుడు ఛాన్స్ ఉంది మీకు. ఎందుకంటే ఇక్కడ 30 రూపాయల కిలో బియ్యం ఉంది, ఆడ 300 రూపాయల కిలో బియ్యం ఉంది. ఇక్కడ 40 రూపాయల ఆటా ఉంది, ఆడ 400 రూపాయల ఆటా ఉంది. ఇక్కడ 100 రూపాయల పెట్రోల్ ఉంది, ఆడ 500 పెట్రోల్ ఉంది. ఎప్పుడు పోవాలనుకున్నప్పుడు పోవచ్చు పాకిస్తాన్. మన దేశంలో ఉన్నప్పుడు అందరం ఒకటి ఉందాం. మీరు ఒకసారి మర్చిపోతున్నారు, ఔరంగజేబ్ టైంలో 26 లక్షల మందిని హిందువులను చంపారు. ఇవన్నీ చదివి పిల్లలకు చెప్పండి, యూట్యూబ్లో చూడమనండి, చరిత్రను చదవమనండి. నేను చెప్పింది రాజకీయ కాదు, రేవంత్ రెడ్డి దగ్గర అబద్ధాలు ఆడడం కాదు, రుణమాఫీ చేస్తాం 40,000 కోట్ల అడ్రస్ లేని కాదు, 2,500 ఆడబిడ్డలకి ఇస్తాను అబద్ధం అన్నట్టు కాదు. నేను చెప్పేటి అన్ని చరిత్రలు లెక్కించింది. 1598లో తైమూర్ అనేవాడు ఢిల్లీలో ఇంటికి ఒక హిందువుని చంపాడు, ఇంటికొక్క హిందువుని చంపాడు. ఎప్పుడు ఐకమత్యం లేదో అప్పుడు సస్తూనే ఉన్నారు మీరు. మనం ఎప్పుడైతే ఐకమత్యం లేమో అప్పుడప్పుడు సస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనకున్నది ఒకే ఒకటి, తుపాకులు పట్టకండి, బాంబులు పట్టకండి, ధర్మాన్ని కాపాడేందుకు సావతందుకు మేమొస్తే మమ్మల్ని చంపే కాంగ్రెస్ కోటేటేస్తారు. దేశమే లేనప్పుడు వరంగల్ ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ధర్మమే లేనప్పుడు వెయ్యి స్తంభాల గుడి ఆడుంటది. వెయ్యి స్తంభాల గుడి కూలిపోయింది కదా, కూలగొట్టిండ్రు అన్ని చేసారు, ఇప్పుడు నిర్మిస్తున్నారు. మరి 60 సంవత్సరాల కాంగ్రెస్ ఏం చేసింది?
నందిని పగలబడగా దేశవ్యాప్తంగా ధర్మాన్ని హింసిస్తూనే ఉన్నారు. నేనేమంటున్నానంటే మనకు ముస్లిం సోదరుల మీద వ్యతిరేకత ఉంది. వాడి బతుకు వాడు బతున్నాడు. నువ్వు ఎప్పుడైతే బలంగా ఉంటావో నీ దగ్గరికి రాడు, నువ్వు ఎప్పుడైతే బలహీన పడతావో అంత. అది మీకు కావాలంటే చరిత్ర అంతా చెప్తాం. విజయనగరంలో చంపిన హిందువుల గురించి కావచ్చు, ఇంకా లక్షల కొద్ది కోట్ల మంది హిందువులు ఎట్టెట్లా చంపారు. మీకు 1947 జవహర్లాల్ నెహ్రూ గారు మాజీ ప్రధాని స్వార్థం గురించి ఒకే రోజు 2,50,000 మంది ఆడబిడ్డలు అత్యాచారం చేశారు రైలు పట్టాల మీద. ఇవన్నీ చరిత్ర. ఇప్పటికీ పాకిస్తాన్లో నిన్న కాక మొన్న మీ భవిష్యత్తు చెప్తున్నాను నేను అంతే. 3 రోజుల క్రితం పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి, ఇద్దరి బిడ్డలని రుబీనా, రీనా అండ్ రవీనాని తీసుకెళ్లి బలవంతంగా ఎత్తుకెళ్ళి నికా చేసుకుంటే కన్న తండ్రి ఏడుస్తున్నాడు, నన్ను చంపేయండి, నన్ను చంపేయండి అని. రేపు వరంగల్ రోడ్ల ఈ హన్మకొండ చౌరస్తాల మీ పరిస్థితి ఇట్లా కాకపోతున్నాడు. ఇది నేను చెప్తలేను, పాకిస్తాన్ పార్లమెంట్ లో ఉన్నడే ఒకే ఒక్క హిందూ పార్లమెంట్ సభ్యుడు, అతను చెప్తున్నాడు. అన్ని ఉండాలా, కానీ మనం ఉండాలా? మనమే లేనప్పుడు, ధర్మమే లేనప్పుడు.